Hello, hi, welcome to In My Kitchen అఫీషియల్ని please subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. యూట్యూబ్లో నేను చేస్తున్న వంటలు నేనే హోటల్ మేనేజ్మెంట్ నేర్చుకున్నటువంటి రెసిపీస్ అండి. ఎన్ని ఇయర్స్కి మీ అందరికీ నా వంటలు తెలియజేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. మీరు మీకు తెలిసిన వాళ్ళకు కూడా నా ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మనం వీడియోలో ఇన్ my kitchen అఫీషియల్లో మటన్ దమ్ బిర్యానీ చేసుకుందామండి. అందరం హోటల్స్లోకి వెళ్తూ ఉంటాం కానీ చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకొని తింటామండి. మటన్ దమ్ బిర్యానీ తినాలనున్నా కొంచెం భయమేస్తుంది, ఆలోచిస్తాం కాబట్టి ఇంట్లోనే ఇలా రెడీ చేసుకొని తిందామండి. దీనికి కావాల్సింది మంచి ఫ్రెష్గా ఉన్న మటన్ని తీసుకొచ్చుకుందామండి. నేను ఒక 1 కేజీ మటన్ని తీసుకున్నానండి. ఫ్రెష్ మటన్ని తీసుకొని 2 టైమ్స్ వాటర్తో వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నానండి. అంత లోపల నాకు ఇంట్లో జీరా పౌడర్ అయిపోయిందండి. అందుకని స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా ప్యాన్ తీసేసుకొని జీరా పౌడర్ కొంచెం లైట్గా వేయించేసేసి మిక్సీలో పెట్టేసుకొని పౌడర్గా చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసేసి మరొక స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ తీసేసుకొని దాంట్లో 5-6 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకున్నానండి. ఎందుకంటే ఇవి ఆనియన్స్ డీప్ ఫ్రై చేయాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఇది కంపల్సరీ. తర్వాత ఆయిల్ కొంచెం వేడవ్వగానే సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్ తీసేసుకున్నాను. ఇది సన్నగా తరిగేసి పెట్టేసుకున్నానండి. ఇది బ్రౌన్ ఆనియన్స్ కోసం అనేసి ఇలానే తరుక్కోవాలండి. నేను ఇంకో వీడియోలో మీకు బ్రౌన్ ఆనియన్స్ ఎలా చేసుకోవాలో కూడా మీకు వీడియో చూపిస్తాను, మీకు అది కూడా చూడండి. ఇలా చేసేసుకొని కొంచెం బ్రౌన్ కాగానే తీసేసుకోవాలండి. నావి కొంచెం బ్లాక్ అయిపోయినాయి. నేను కొంచెం అటు సైడ్ చూసి ఇటు చూసేసరికి అది ఇలా అయిపోయింది. అయినా నో ప్రాబ్లం, చాలా బాగుంటుంది. తర్వాత మళ్ళీ అవన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా కట్ చేసేసుకొని ఇందులో వేసుకున్నానండి. ఇందులో కూడా మళ్ళీ ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్, మరీ రెడ్ మరీ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఫ్రై అయ్యి రెడ్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. అలా ఇవి కూడా మొత్తం ఫ్రై చేసేసుకోవాలండి. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా మంచిగా మొత్తం టోటల్ వాచ్ చేయండి. అప్పుడే మీకు దమ్ బిర్యానీ అర్థమవుతుందండి. కొంచెం స్కిప్ చేసినా కానీ మీకు అర్థమవ్వదు. కంపల్సరీ ఇది అందరూ షేర్ చేయండి, అందరూ వాచ్ చేయండి అండి కంపల్సరీ. చాలా బాగుంటుంది టేస్టీగా. మనం హోటల్స్లో తినే కన్నా కూడా ఇది హెల్తీగా ఇంట్లోనే చేసుకొని ఒక 2 టైమ్స్ ఇంట్లోనే పిల్లలు అందరం కలిసి ఫ్యామిలీ మొత్తం తినొచ్చండి. మంచి తృప్తిని ఇస్తుంది. చూడండి, ఇది ఇలా ఇప్పుడు ఆనియన్స్ రెడ్ కలర్లోకి వచ్చినాయండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయి రెడ్ కలర్స్కి వచ్చినాయి. వచ్చిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు పుదీనా ఆకులు తెంపేసేసి శుభ్రంగా కడిగేసుకొని ఇందులో వేసేసుకుంటున్నానండి. తర్వాత అదేవిధంగా కొత్తిమీర కూడా ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగేసి మళ్ళీ అది కూడా ఇందులో వేసుకున్నానండి. వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఈ పుదీనా అండ్ కొత్తిమీర ఆనియన్స్తో పాటే కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం ఒక 7-8 జీడిపప్పులు వేస్తున్నానండి. ఇందులో టమాటాలు అలాంటివి ఏం యాడ్ చేయొద్దండి. న్యాచురల్గా ఉంటుంది, హోటల్స్ టైప్లో ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. ఇది అప్పుడు నేను నేర్చుకున్నటువంటి వీడియోస్లో రెసిపీస్ ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. కంపల్సరీ వాచ్ చేయండి.
ఇలా జీడిపప్పులు కూడా వేసుకొని ఇలా కొంచెం కొంచెం కలుపుతూ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇది దగ్గరికి వస్తే సరిపోతుంది. తర్వాత ఇది కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసుకొని 5 మినిట్స్ అలా చల్లారనివ్వాలండి. అలా చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో ఈ వేయించుకున్న ఆనియన్స్ మొత్తం వేసేసుకొని మనం మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసేసుకోవాలి. పేస్ట్ చేసేసుకొని ఉంచేసుకోవాలండి. తర్వాత మనం ఇందాక తీసుకున్న మటన్ని చూడండి ఫ్రెష్గా కట్ చేసేసుకొని కొంచెం మీడియం సైజు ముక్కలుగా చేసుకున్నానండి. మరీ చిన్నగా కొట్టివ్వలేదు, కొంచెం మీడియం సైజు కొట్టించానండి. ముక్కలకి బాగా మసాలా పట్టాలి అనేసి ఇలా తీసేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. తర్వాత వచ్చేసేసి దీంట్లో 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు కారపొడి, నాకు సరిపోతుందండి. 2 టేబుల్ స్పూన్ ఈ 1 కేజీకి 2 టేబుల్ స్పూన్ కారపొడి సరిపోతుంది. వేసేసుకొని దీనికి 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. దీనికి సాల్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక వేయించి పెట్టుకున్న ధనియాలని పౌడర్ చేసేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకోవాలండి. ధనియా పౌడర్ వేసేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ వేసేసుకోవాలండి. ఏంటంటే ఇలాచీ, దాల్చిన చెక్క, లవంగాలు ఫ్రై చేసుకొని పౌడర్ చేసేసుకొని 1 టేబుల్ స్పూన్, అది కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకోవాలండి. గరం మసాలా వేసుకొని ఇందాక జీరా పౌడర్ ఉంది కదా, మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీరా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఇది టేబుల్ స్పూన్ వేసేసుకొని తర్వాత వచ్చేసేసి కొంచెం మిక్సీ చేసేసుకోవాలి మొత్తం. ఇలా గరిటె పెట్టే కన్నా మనము మన చేతితో మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా కసాపసా మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకుంటేనే ఈ ముక్కకి మనము ఈ మసాలా అనేది మంచిగా పడుతుందండి. గరిటె అలా అసలు పెడితే అది అసలు కలవదు, బాగుండదు. ఇలా చేయితోనే ఇలా మంచిగా నీట్గా కలిపేసుకోండి. చూడండి ఈ ముక్క సైజు కూడా ఈ మాత్రం సైజులో కట్ చేపించానండి. ఇది చాలా చాలా బాగుంటుంది, టేస్ట్కి కూడా ఉంటుంది, ముక్క కూడా అంత మంచిగా ఉడుకుతుందండి. తర్వాత మీగడలాంటి పెరుగు తీసుకున్నానండి. అది ఒక కప్పు నిండా తీసుకొని ఇలా వేసేసుకొని మళ్ళీ మంచిగా నీట్గా కలిపేసుకోవాలండి. మంచిగా ముక్కకు మొత్తం పట్టేటట్టు కలుపుకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఇందాక మనం మిక్సీలో తీసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్ అండ్ పుదీనా కొత్తిమీర, ఆ పేస్ట్ మొత్తం ఇందులోకి వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆ పేస్ట్ మొత్తం అందులోకి ముక్కలోకి కలిపేటట్టుగా వేసుకోవాలి. చూడండి దానికి గ్రేవీ ఎంత బాగా పైకి వచ్చేసిందో. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలండి. కలిపేసేసుకొని సమానం అనుకొని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక 1 అవర్ 2 అవర్ ఫ్రిడ్జ్లో వేసేసుకోవాలండి. తర్వాత ఫ్రిడ్జ్ నుండి తీసిన తర్వాత ఒక పెద్ద సైజు 2 నిమ్మకాయలు కానీ 3 నిమ్మకాయలు కానీ మనము ఇందులో రసం పిండేసుకోవాలండి. పిండేసుకొని మళ్ళీ ఒక 6-7 పచ్చిమిర్చి అండి, 6-7 పచ్చిమిర్చి కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇవి కారం పచ్చిమిర్చి కాదు కాబట్టి ఒక 6-7 తీసుకున్నాను నేను ఫ్లేవర్ కోసం అనేసి. ఇలా వేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలండి.
ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో 2 లవంగాలు, 2 ఇలాచి, 1 దాల్చిన చెక్క, ఒక 3 మిరియాలు వేసుకున్నాను. అలా ఫ్లేవర్ కోసమని వేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ మిశ్రమము మనము 1 డే ముందే కలిపి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా చాలా చాలా వస్తుంది మటన్, చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే 2 అవర్స్ ముందు కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నదే తీసానండి. ఇది కూడా చాలా బాగుంటుంది. మీరైతే ఇంత పని పెట్టుకునే బదులు ఒక డే ముందే కలిపి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలండి. కుక్కర్ తీసుకొని ఈ కుక్కర్లో ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మటన్ మిశ్రమం మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఒక 5 విజిల్లు వచ్చే వరకు, అంటే దీంట్లో కొంచెం చిన్న కప్పు నిండా వాటర్ తీసుకోవాలండి. ఎందుకంటే కొంతమంది వంట రాని వాళ్ళు కూడా, బిర్యానీస్ చేయని వాళ్ళు కూడా మాడిపోకుండా ఉంటుందండి. అందుకని కోసం ఇందాక వేసిన మిశ్రమంలోనే అందులోనే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసేసుకొని కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. చూడండి, ఈ ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలేటట్టు కొంచెం 4 టేబుల్ స్పూన్ వేసుకోవాలి కంపల్సరీ. 1 kg mutton కాబట్టి ఈ ఆయిల్ కంపల్సరీ పడుతుందండి. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకున్నానండి. వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి కంపల్సరీ. ఈ వాటర్ అనేది పొయ్యకున్నా పర్లేదు, కానీ కొంతమందికి వంటలు రాని వాళ్ళకు కూడా ఇలా పెట్టేసేసుకుంటే కొంచెం మాడకుండా ఉంటుంది. మనం ఇప్పుడు విజిల్ పెట్టేసుకున్నాను. ఇది 4 విజిల్స్ రావాలండి, సరిపోతుంది. 4 and 5 అంతకన్నా అస్సలు ఎక్కువ పెట్టకూడదండి విజిల్స్. 4 సరిపోతుంది. 4 విజిల్స్ వచ్చే వరకు మనము ఇంకో బౌల్ తీసుకున్నాను. ఇంకో బౌల్ తీసేసుకొని ఈ కేజీ మటన్కి కేజీ బాస్మతి రైస్ పోసేసుకుంటున్నానండి. అంటే దీంతో నేను పోసే గ్లాస్ 5 గ్లాసెస్ పోస్తే 1 kg అన్నట్టండి రైస్. అందుకని ఈ గ్లాస్తోని 5 బౌల్స్ 5 గ్లాసెస్ పోసాను. పోసేసి 2 టైమ్స్ ఈ రైస్ని మొత్తం వాష్ చేసుకోవాలండి. వాష్ చేసేసుకొని మంచిగా కొన్ని వాటర్ కూడా పైకి వచ్చేటట్టు పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా నానబెట్టాలి బాస్మతి రైస్ని. నానబెట్టేసేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు 5 గ్లాస్ బాస్మతి రైస్ బియ్యం పోసిన గ్లాసెస్తోని 7 కానీ 8 కానీ వాటర్ పోయాలండి. నేను 7 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. దీనికి వాటర్ కొంచెం ఎక్కువైనా ఏం ప్రాబ్లం ఉండదండి. 7 గ్లాసెస్ పోసేసుకోవాలి కంపల్సరీ. కొంచెం వాటర్ లెవెల్ ఎక్కువ ఉండాలండి. తీసుకున్న తర్వాత ఈ వాటర్లో దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవరు, బిర్యానీ ఆకులు, ఇది అనస పువ్వు, జాజికాయ, జాపత్రి అన్నీ వేసుకోవాలండి. అన్నీ వేసుకొని కంపల్సరీ ఇందులో సాజీరా వేయాలండి. జాపత్రి కూడా వేసుకున్నాను, సాజీరా మరాఠీ మొగ్గ కూడా వేసుకున్నానండి ఫ్లేవర్ కోసం అనేసి. 2 ఇలాచి, ఒక 3 లవంగాలు, ఒక 3 మిరియాలు అన్నీ వేసుకున్నాను. వేసేసుకొని బిర్యానీ ఆకు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు కొంచెం దీనికి మాత్రం టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని తర్వాత ఒకసారి మిక్సీ చేసుకోవాలండి. ఇది హై ఫ్లేమ్ మీద సాజీరా వేసాను. వేసేసి హై ఫ్లేమ్ మీద కొంచెం ఈ వాటర్ మొత్తం మరిగేటట్టుగా పెట్టేసుకోవాలండి.
పెట్టేసుకొని ఇప్పుడు ఈ రైస్ మనకు అతుక్కోకుండా ఉండడానికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఈ మనం ఇంట్లో బిర్యానీ చేసుకుంటున్నాం కాబట్టి కంపల్సరీ నెయ్యి ఉంటుంది కాబట్టి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి లేని వాళ్ళు కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మనము బాస్మతి రైస్ ఉడికినప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా రైస్ మెత్తపడకుండా ఉంటుందండి. ఈ టిప్ కంపల్సరీ పాటించండి. ఇప్పుడు ఇలా ఈ నానబెట్టుకున్న 10 మినిట్స్ నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేద్దామండి. మొత్తం వేసాను. వేసి చూసేసరికి ఇప్పుడు మనకు స్టవ్ మీద పెట్టుకున్న మటన్ కర్రీ 4 విజిల్స్ వచ్చినాయండి. చూడండి, మూత తెరిచి చూశాను చల్లారిపోయిన తర్వాత. ఇప్పుడు ఆయిల్ చూడండి, వావ్ ఎంత బాగా పైకి వచ్చిందో. ఇప్పుడు ఈ ఆయిల్ని ఒక చిన్న గ్లాస్ నిండా తీసుకున్నానండి. ఒక గరిటెడు ఆయిల్ని తీసుకొని అలా పక్కన పెట్టాను. ఇది ఏం చేస్తానో లాస్ట్లో చెప్తానండి మీకు. ఇలా పక్కన పెట్టేసేసుకొని ఒక్కసారి ఈ గ్రేవీ మొత్తం కలిపేసుకోవాలండి. చూడండి, ఇది ఎక్కడ మాడిపోలేదు, మంచిగా సగం కన్నా 70% మటన్ ఉడికిపోయిందండి. ఇందులో 70% ఉడకాలి అంతే, ఎక్కువ ఉడకకూడదు. తర్వాత మనకు బిర్యానీకి ఒకటి పెద్ద బౌల్ తీసుకోవాలండి. ఈ 2 kgs biryani, 1 kg mutton 1 kg rice కాబట్టి 2 kgs biryani అంటే ఇది 3-4 kgs పట్టే గిన్నె అండి. ఈ బౌల్ కొంచెం మందపాటి తీసుకొని ఇందులో కొంచెం నెయ్యి రాసేసుకొని ఈ మటన్ మిశ్రమాన్ని మొత్తం అందులో వేసుకున్నాను. కంపల్సరీ సిమ్లో పెట్టుకోండి స్టవ్ మాత్రం. పెట్టేసుకొని తర్వాత ఇప్పుడు నాకు రైస్ బాస్మతి రైస్ 70% ఉడకాల్సిన అవసరం లేదండి. మనకు చికెన్ బిర్యానీలో అవి ఇవి 70% చెప్తూ ఉంటారు, కాకపోతే 70 వద్దండి, ఇది 50% ఉడికితే సరిపోతుంది. దమ్ పెట్టుకుంటాం కాబట్టి ఈ 50% ఉండగానే ఈ రైస్ మొత్తం అలా వాటర్ అంతా తీసేసుకొని ఇలా మొత్తం వేసుకోవాలండి. మొత్తం వేసుకొని టోటల్గా సమానంగా నేర్పుకోవాలి రైస్ మొత్తం. ఇలా మొత్తం సమానం వచ్చిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ప్యూర్ నెయ్యి అండి. ఈ నెయ్యి వేసేసుకున్నాను. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం ఫస్ట్లో కొత్తిమీర పుదీనా కొంచెం పక్కన తీసి పెట్టుకున్నానండి. ఆ పుదీనా కొత్తిమీర కూడా కట్ చేసింది వేసేసుకున్నాను. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ నేను చేసి పెట్టుకున్నాను కదా మన వీడియోలో ఇందాక, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మనం గార్నిష్ కోసం అనేసి పైన వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇందాక మనం కర్రీలోని ఆయిల్ తీసుకున్నాం కదా చిన్న గ్లాసులో గరిటె నిండా, ఆ ఆయిల్ ఇలా పైనుండి ఫ్లేవర్ వేస్తున్నానండి. ఇది చాలా కలర్ఫుల్గా వస్తుందండి. దీంట్లో సాఫ్రన్ కలర్ కానీ ఏది వాడట్లేదు, న్యాచురల్గా పెట్టానండి. ఇప్పుడు మైదా పిండి ఉంటే మైదా పిండి, లేదంటే గోధుమ పిండి. నేనైతే గోధుమ పిండి తీసుకొని ఇలా స్మూత్గా వాటర్ పోసేసుకొని ఇలా చేసి పెట్టుకున్నానండి. పిండి కలిపి పెట్టుకున్నాను. తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా పొడుగ్గా ఫోల్డ్ చేసేసుకొని మనం దమ్ పెట్టుకోవాలండి. ఈ దమ్ము మనం పెట్టుకున్న గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెకి పైనుండి సైడ్కి రౌండ్గా పెట్టేసుకోవాలండి. చూడండి, ఇది కంపల్సరీ ఏంటంటే ఎక్కడ పిండిలో గ్యాప్స్ రాకూడదు. గ్యాప్స్ రాకుండా కంపల్సరీ చూసుకోవాలి. దగ్గర దగ్గరగా మంచి నీట్గా రౌండ్గా ఫిలప్ చేయాలండి ఆ పిండి అనేది. చేసేసి దీని మీద పెద్ద సైజు మూత పెట్టేసి కొంచెం ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే కొంచెం పిండి బయటకు వస్తుంది. తర్వాత చూసుకోవాలండి ఎక్కడైనా గ్యాప్స్ వస్తున్నాయి ఏంటని రౌండ్గా గిన్నె తిప్పేసుకొని చూసి, ఇప్పుడు దీన్ని చూడండి, నేను కింద మనం చపాతీ చేసే ప్యానం ఉంటుంది కదా అండి, ఆ ప్యానం ఐరన్ ప్యానం, అది ఐరన్ ప్యానం అందరి ఇంట్లో ఉంటుంది కదా, ఆ ప్యాన్ కంపల్సరీ పెట్టుకోండి. డైరెక్ట్ పెట్టారనుకోండి అది మాడిపోతుంది. అయ్యో నేను మటన్ బిర్యానీ చేశాను మొత్తం మాడిపోయింది అయ్యో అని అనుకుంటారు. కంపల్సరీ పాటించాలండి. ఏ లావుగా ఉన్నా సరే ఆ ప్యాన్ కింద పెట్టేసేసుకొని ఇలా మొత్తం సెట్ చేసుకొని ఇందాక గిన్నెలోనే బాస్మతి రైస్ ఉడికిన గిన్నెను కొంచెం వాటర్ పోసేసుకొని దాంట్లో కొంచెం బరువు పెట్టేసుకోవాలి. ఏదన్నా మనం దంచేది కానీ ఏదన్నా ఉంటే అలా ఆ మధ్యలో పెట్టేసుకొని బరువు పెట్టేసుకున్నాం. బరువు పెట్టేసుకొని ఈ స్టవ్ 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచాలండి కంపల్సరీ. దగ్గరే ఉండి 10 మినిట్స్ అయిపోయిన తర్వాత అది కొంచెం పిండి అంతా పైనకి మంట వచ్చిన తర్వాత 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచాలండి. 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచేసి 10 మినిట్స్ ఆఫ్ చేసి కదిలించకుండా పెట్టాలి. అలా 30 మినిట్స్ ఇది కుక్ అవ్వాలండి. అయిన తర్వాత ఈ 10 మినిట్స్ అయిపోయింది. తర్వాత ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూడండి అసలు పొగలు ఎల్లుతూ అసలు అది ఉడుకుతూ ఉంటే అసలు మొత్తం ఇల్లు నిండా దమ్ బిర్యానీ స్మెల్ వచ్చేసిందండి. అందరికి ఇలా నోరు ఊరిపోయింది అనుకోండి, అసలు అంత బాగుంది. చూద్దాం. వావ్, చూడండి అసలు ఎంత బాగుందో దమ్ బిర్యానీ, అంత టేస్ట్ కూడా ఉంటుందండి. చూడండి ముక్క కూడా ఇలా అనగానే స్మూత్గా ఉడికిపోయిందండి. చూడండి అసలు ఎంత బాగుందో. దీనికి ఇలా పెట్టడం వల్ల ఎక్కడ మాడిపోదండి దమ్ బిర్యానీ, చాలా బాగా వస్తుంది. మీరు కంపల్సరీ కింద మాత్రం ప్యాన్ కంపల్సరీ పెట్టేసుకోవాలి. చూడండి ఆ ముక్కలు ఆ గ్రేవీ, మనకి ఇంకా గ్రేవీ వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఆ రైస్కి గ్రేవీతో సహా మంచిగా సరిపోయిందండి. చాలా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మొత్తం ఫుల్ వీడియో చూసేయండి. Thank you.